లేదా ఏం మంటలు లేదా? గట్టి. Raju_Dargai అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు welcome back to our channel. So చూస్తారు కదా, ఇదైతే ప్రాంక్ వీడియో. మొత్తం ఈ జింజర్ స్మెల్ తెలుసు కదా, పీరువంగానే మొత్తం స్మెల్ ఘాట్ వచ్చేసి కళ్ళాల నీళ్ళు వస్తాయి. సో ఇదనమాట. మనం ఫస్ట్ ఈ ఫ్లేవర్ పెడతాం, తర్వాత ఈ ఫ్లేవర్ పెడతాం. సో అదే ప్రాంక్ వీడియో. చలో let's start. Hi, ఇక్కడ మేము ఒకటి కొత్త ప్రిన్స్ కార్నర్ దగ్గర షాప్ ఓపెన్ చేసినాము, సెంట్ సీసాలు అత్తరు. అది కొంచెం ఎట్లా ఉందో రివ్యూ చెప్పు అంతే. చూసుకో, ఫ్లేవర్ ఎట్లుందనేది చెప్పు అంతే. అంటే ఫ్లేవర్ ఎట్లా, ఇది మల్లెపూల వాసన ఉందా? ఓకే ఓకే, ఇది ఒకటి చెప్పు. ఇద్దరు ఒకసారి చూసి రివ్యూ చెప్పరు మావాడు అని. ఓకేనా? కట్టి కట్టి
నచ్చేస్తోందే నచ్చేస్తోందే నీతో ఉండే ప్రతి క్షణమే.
అయితే జింజర్ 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 ఫ్లేవర్ తమ్ముడు. ఇది జస్ట్ ప్రాంక్ వీడియో, మనది ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్. ఎట్లా ఫ్లేవర్? జస్ట్ 2 నిమిషాలు చిమచిమ అంటే పోతుంది, ఏముండదు. 2 నిమిషాలు చిమచిమ అంటే వెళ్ళిపోతుంది, ఏముండదు, అట్లా టెన్షన్ పెట్టుకోకు, ఓకేనా? హాయ్ చెప్పు, thank you. కాలేజ్కా? Okay, all the best. ఇక్కడ షాప్ నుంచి వచ్చినాం, ఒకటి అత్తర్ షాప్ పెట్టినాం ప్రిన్స్ కార్నర్ దగ్గర. కొంచెం స్మెల్ చూసి రివ్యూ చెప్పాలి ఎట్లా ఉందంటే, ఓకేనా? ఓకే, ఇచ్చే ఇద్దరు ఒకసారి చెప్తే బాగుంటుంది, ఓకేనా? నాని కొంచెం అటు కూడా చేతుడు అట్లా అట్లా డైరెక్ట్ తీసుకోవాలి.
Prank video, prank video,
తెలిసిపోయిందా?
అదైతే నువ్వు ఇట్లా అమ్మ తప్పించుకుంటారా వాడు.
prank video, prank video అర్థమైంది.
ఇట్లా జర గుమ్ము ఉందిగా, చిమ్ము అంటుందా?
ఫిష్ చేసిన ఆల్రెడీ చూసి చూసి వాడిందే వాడిందే.
Okay okay, thank you bro, fun video. మా ఛానల్ ఉంది ఒకటి, ఓకేనా? హాయ్ చెప్పు, thank you. కాలేజ్కా? స్మెల్ చూసి రివ్యూలు చెప్పండి, ఓకేనా? ఇక్కడ పెడతా. మళ్ళీ మల్లెపూలు స్వీట్ ఉందా? ఎట్లుంది?
స్వీట్ ఉంది.
रुको जरा, सबर करो।
కొంచెం గట్టిగా వీడ్చి చెప్పాలి. మావాడు వీడియో తీస్తాడు. Okay okay,
ఏదో తేడాగా ఉందేంటి?
Jasmine flavour.
బాగుందా? కొంచెం గట్టిగా పీల్చుకొని చెప్పు, ఎందుకంటే మళ్ళీ మనకు తెలియాలి కదా.
Ginger flavour. Ginger ఫ్లేవరా?
ఇట్లా ఘాటు ఉందా?
ఇది ఓకే, ఇదైతే ఓకే. జాస్మిన్.
ఏం లేదు, ఇది ప్రాంక్, ఇది తెలుస్తలేదు ఆ జింజర్ ఫ్లేవర్ ఇది. ఓకే, జస్ట్ అట్లా జుప్ అంటే కళ్ళకే నీళ్ళు ఘాటు ఉంటుంది చాలా. Thank you. మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, Raju_Dargai అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయ కొంచెం, ఓకేనా?
ఏమన్నా?
Thank you. ఉంటుంది. సో స్మెల్ చూసి రివ్యూ చెప్పండి, మావాడు ఫోటో ఇస్తాను. బాగుందా? సో ఇది ఒకటి చెప్పు, ఇది చేయబెట్టు, కొంచెం గట్టిగా పీల్చుకో, తెలుసు గట్టిగా పీల్చుకో, స్మెల్ తెలియదు కదా లేకపోతే, స్మెల్ తెలియదు కదా లేకపోతే. బాగుందా? ఏం మంటలేదా? ఏం మంటలేదా?
ఏమైందమ్మా ఈనాడు
అవును తమ్ముడు అన్నాడు.
చినబోయాడే సూర్యుడు.
సహాయం చేసా, ఫన్ వీడియోస్ అంతే. జింజర్ ఫ్లేవర్ ఇది తెలుసుగా నీకు, ఐడియా డౌట్ వచ్చిందా నీకు? ఎంతసేపు వచ్చిందంటే? Thank you, thank you. పెడదాం, నువ్వు జర సపోర్ట్ చేయాలి, ఓకేనా? కొంచెం చూసి రివ్యూ చెప్పు, మావాడు ఫోటో ఇస్తాడు షాప్. ఓకేనా?
రివ్యూస్ చేయాలా?
తమ్ముడు ఇక్కడ రా తమ్ముడు, నువ్వు కూడా.
రివ్యూస్ చేయాలా?
తమ్ముడు ఇక్కడ రా తమ్ముడు, నువ్వు కూడా ఫోటో
దారా దానికి ఉంది.
ఫ్లేవర్ పెడదాం, పెడదాం. అంటే ఏ ఫ్లేవర్? మల్లెపూల ఫ్లేవరా? ఏది స్వీట్?
జాస్మిన్ ఫ్లవర్ ఉంది.
జాస్మిన్ ఫ్లేవరా? నాన్న ముగ్గురు తిన్నాను ఫోటో, ఓకేనా? ఒకటి చూడు తమ్ముడు, నువ్వు కూడా ఇద్దరు ఒకసారి చూసి చెప్పుర్రి. ఓకే, గట్టిగా చూసుకో తమ్ముడు, గట్టిగా.
ఓ
బాయ్ బ్రో, హాయ్. ఇక్కడ మన ప్రిన్సిపాల్ ఇక్కడ షాప్ ఓపెన్ చేసినాం అత్తర్ది. కొంచెం చూసి స్మెల్ ఎట్లుందో చూసి కొంచెం ఫ్లేవర్ చెప్పాలి, ఏ ఫ్లేవర్ ఉంది ఎట్లుందో అనేది కొంచెం టేస్ట్ చేసి చెప్పాలి. కొంచెం మావాడు వీడియో తీస్తాడు షాప్ది రివ్యూ కోసం చెప్పాలి.
పూల బంతి, అది పూల వాసన.
పూల వాసన వస్తుందా? సో ఇదొకటి కొంచెం మంచి జెన్యున్గా పీల్చుకొని చెప్పాలి గట్టిగా.
మంచి మంచి.
చెప్పుతాం అంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పాలి.
ఇది ఏమంటారు ఇది? అల్లం ఇది కాదు.
జింజర్, అల్లం,
అయిపోయిందిరా నీ పని, అయిపోయిందిరా నీ పని.
అల్లం. దొడ్డపాడు లేక తమ్ముడు, Just prank video ఇది.
DJ Chandra.
హాయ్ చెప్పు ఒకసారి. హాయ్, అది
ఏం ఛానల్ అన్నా?
మనది Raju_Dargai channel ఉంటుంది, ఓకేనా? ఏం కాదు, 2 నిమిషాలు చూపించమంటే వెళ్ళిపోతుంది, ఓకేనా? Thank you. మనోడికి ఏమో అట్లా ఇట్లా అసలు మాస్క్ పెట్టుకున్నాడు. ఓకే, గట్టిగా చూచు బ్రో, ఓకేనా? తెలిసిపోతుంది. చిమ్మ అంటే నవ్వుతావు గుమ్మనదా? Okay okay. దా Channel name Raju_Dargai YouTube channel ఉంటుంది, Raju_Dargai, ఓకేనా?
ఛానల్ ఏమైనా bro?
Thank you. 2 నిమిషాలు చిమ్మ చిమ్మ అంటే వెళ్ళిపోతుంది. ఓకే,
ఛానల్ ఏమైంది?
Raju_Dargai, ఓకేనా? Thank you.